అందరికీ నమస్కారం. మిత్రమా, మనిషి జీవితం విస్తరాకు లాంటిది. అవును, నిజం. ఎలా అంటారా? విస్తరాకును ఎంతో శుభ్రంగా ఉంచుకుని నీళ్లతో కడిగి నమస్కారం చేసుకుని భోజనానికి కూర్చుంటాం. భోజనం తినే వరకు ఆకుకి మట్టి అంటకుండా జాగ్రత్త వహిస్తాం. తిన్న మరుక్షణం ఆ ఆకును, అంటే ఆ విస్తరిని మడిచి దూరంగా పడేస్తాం. మనిషి జీవితం కూడా అంతే. ఊపిరి పోగానే ఊరి బయట పారేసి వస్తాం. విస్తరాకు పారేసినప్పుడు సంతోషపడుతుంది. ఎందుకంటే పోయే ముందైనా ఒక ఆకలిని తీర్చటానికి తను ఉపయోగపడ్డానులే అన్న తృప్తి ఆక్కుంటుంది. సేవ చేసే అవకాశం వచ్చినప్పుడు మీరందరూ కూడా సేవ చేసే ప్రయత్నం చేయండి. మళ్ళీ ఎప్పుడైనా చేయొచ్చులే అనుకుని పోస్ట్పోన్మెంట్ చేస్తే అది జరగకపోవచ్చు. ఆ అవకాశం మళ్ళీ వస్తుందని అనుకుంటే కుండ ఎప్పుడైనా పగిలిపోవచ్చు. అప్పుడు విస్తరాకి ఉన్న తృప్తి కూడా మనకు ఉండదు. ఎంత సంపాదించి ఏం లాభం మిత్రులారా? ఒక్క పైసా కూడా తీసుకుపోగలమా? కనీసం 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 మన ఒంటి మీద బట్ట కూడా మిగలనివ్వరు. అందుకే ఊపిరి ఉన్నంత వరకు నలుగురికి ఉపయోగపడే విధంగా జీవించండి. అప్పుడు మనం పోయినా జీవించినట్టే లెక్క. ఇదే ఇదేనండి జీవిత పరమార్థం. ధన్యవాదాలతో మీ నూజెళ్ళ సూరిబాబు.